శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః. మనం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఫిబ్రవరి నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా కుంభరాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా ఉన్న ఫలితాలు చెప్పుకుందాం. ముందుగా ప్రధానంగా కుంభరాశికి అధిపతైనటువంటి శని ద్వితీయ స్థానంలో వేధస్థానంలో ఉన్నాడు. అంతేకాకుండా వీళ్ళకి ఏలినాడి శని కూడా కాబట్టి వీళ్ళు ఆరోగ్య విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. తద్వారా కొన్ని ఇబ్బందులు అధిగమించేటటువంటి ప్రయత్నం చెయ్యాలి అంటే ఆంజనేయ స్వామి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణ కానీ, ఒకవేళ అవకాశం ఉంటే ఒక ఋతువికిను నియమించుకొని మన్యుసూక్త పారాయణ కూడా చేయించడం ద్వారా చాలా అంటే పెద్ద మొత్తంలో ఉన్నటువంటి అంటే ఎక్కువగా ఉన్నటువంటి ఇబ్బందుల నుంచి కూడా అధిగమించే ప్రయత్నం చేసే పరిస్థితి ఆ మన్యుసూక్తం ద్వారా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ మాసంలో ప్రతి శనివారం మన్యుసూక్త పారాయణ చేయించుకోండి. అంతేకాకుండా ఏలినాటి శని వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా, ఏలినాటి శని అంటే ఏడున్నర సంవత్సరాల శని కాలంలో ప్రతి సంవత్సరం నల్ల నువ్వులు దానం చేయడం చాలా అవసరం కూడా. కాబట్టి ప్రతిరోజు అవకాశం ఉంటే ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి హనుమాన్ చాలీసా పారాయణ చేయడం, అంతేకాకుండా మన్యుసూక్త పారాయణ చేయించుకోవడం. ఒకవేళ తను వా అందరికీ కూడా మన్యుసూక్తం వస్తే కనుక వాళ్లే ఆ మన్యుసూక్త పారాయణ చేసుకోవడం చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. అంతేకాకుండా కుటుంబపరమైనటువంటి విషయాల్లో కానివ్వండి, ఆర్థిక విషయంలో కానివ్వండి, కాస్త శనికి సంబంధించిన ప్రభావం ఉన్నప్పటికీ కూడా బృహస్పతి యొక్క అనుకూలమైనటువంటి స్థితి ద్వారా ద్వితీయ లాభాధిపతి బృహస్పతి పంచమ స్థానంలో పంచమ కోణంలో బలంగా ఉన్నాడు కాబట్టి ఇట్లాంటి ఎట్లాంటి ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా దాన్ని అధిగమిస్తూ ముందుకు వెళ్ళేటటువంటి అవకాశాన్ని బృహస్పతి వల్ల పొందేటటువంటి పరిస్థితి. అంతేకాకుండా మిగతా మిగతా గ్రహాల విషయంలో చూసుకుంటే ఈ మాసం ఈ రాశి వారికి కుంభరాశిలో ఇరవై మూడవ తేదీ నుండి పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది. కాబట్టి కాస్త ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. ఏదైనా పనులు ఉన్నప్పుడు దానికి సంబంధించినటువంటి విషయాల్లో ముందుకెళుతున్నప్పుడు గా జాగ్రత్తగా ఉండడం ద్వారా అప్రతిష్ట లేకుండా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళందరూ కూడా అంటే కుంభరాశిలో జన్మించినటువంటి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా శ్రమ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అది శారీరక శ్రమ కానివ్వచ్చు, మానసికమైనటువంటి విషయంలో కానివ్వండి, శ్రమ చేస్తే తప్ప ముందుకు వెళ్ళేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఖచ్చితంగా శ్రమ చేస్తూ, అంటే ఉదాహరణకి శనికి సంబంధించినటువంటి విషయంలోకి వచ్చామనుకోండి, కాళ్ళకి సంబంధించినటువంటి గ్రహం శని. ఈ కాళ్ళు గనక మంచిగా ఉంటే శరీరం అంతా చక్కగా ఉంటుంది. కాళ్ళు గనక దెబ్బతింటే శరీరం మొత్తం దెబ్బతింటుంది. కాబట్టి ప్రధానంగా వీళ్ళందరూ కూడా నడక ద్వారా కొన్ని ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతినిత్యం కూడా శారీరక శ్రమ కూడా అవసరం. కుంభరాశి వాళ్ళు ఖచ్చితంగా ఆచరించవలసినటువంటి విషయాలలో ఇదొకటి. ప్రతిరోజు హనుమాన్ చాలీసా, మన్యుసూక్త పారాయణతో పాటుగా వీళ్ళకి సంబంధించినటువంటి విషయంలో మిగతా గ్రహాలన్నీ కూడా మధ్యమమైనటువంటి ఫలితాన్ని, మిశ్రమమైనటువంటి ఫలితాన్ని ఇస్తున్నాయి. కాబట్టి ఇవి మాత్రం చేసుకుంటూ జాగ్రత్తగా, కాకపోతే ఒకటి పంచగ్రహ కూటమి ద్వారా వీళ్ళకి అవి దాంట్లో మూడు రకాలైనటువంటి నక్షత్రాలు ఉంటాయి కుంభరాశిలో: ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర. ఒక్కొక్క రాశి మీద, ఒక్కొక్క నక్షత్రం మీద ఒక్కొక్క గ్రహం ఉన్నప్పుడు ఒక్కొక్క ఫలితాన్ని ఇస్తాయి. కాబట్టి కాస్త జాగ్రత్తలు అవసరం. ఒక రకంగా శుభ ఫలితాలు ఫలితాలు ఇస్తాయి, ఒక రకంగా శుభ ఫలితాలకి భిన్నంగా కూడా ఇచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీళ్ళందరూ కూడా జాగ్రత్తగా ఉంటూ అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చకుండా ఏదైనా ప్రతి ఒక్క విషయంలో కూడా జాగ్రత్తగా అవసరం, జాగ్రత్తలు అవసరం. ఆలోచించి ముందు అడుగు వేయడం ద్వారా ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అవకాశం ఉన్నంత వరకు వీళ్ళందరూ కూడా బలంగా ఉన్నటువంటి గ్రహం బృహస్పతి కాబట్టి ఈశ్వరుడికి సంబంధించినటువంటి ఆరాధనలు చేయడం ద్వారా కానీ, ఈశ్వర దర్శనాలు చేసుకోవడం ద్వారా కానీ మిగతా అన్ని ఆనుకూల్యతలు ఏర్పడతాయి. కాబట్టి అందరూ కూడా సుఖంగా ఉంటూ ధార్మికమైనటువంటి మార్గంలో ఉంటూ సుఖంగా ఉండాలని ఆశీర్వదిస్తూ స్వస్తి. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాత్రిపురసుందరీ పరాభట్టారికాయై నమః. మనం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఫిబ్రవరి నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా మకర రాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా ఉన్న రాశి ఫలాలు చెప్పుకుందాం. ముందుగా ఈ రాశి అధిపతి అయినటువంటి శని తృతీయ స్థానంలో శుభస్థానంలో ఉన్నాడు. చాలా మంచి ఫలితం ఆ శని తృతీయంలో శుభస్థానంలో ఉండడం ద్వారా ఎట్లాంటి ఇబ్బందులున్నా సరే అధిగమించి ముందుకు వెళ్ళేటటువంటి అవకాశాన్ని కల్పించుకునే అవకాశం అన్నమాట. అంతేకాకుండా కొన్ని సందర్భాలలో ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా మంచి పేరు ప్రఖ్యాతులు పొందేటటువంటి అవకాశం. ఈ రకమైనటువంటి పరిస్థితి మకర రాశి వారికి బృహస్పతి ఆరవ స్థానంలో ఉండడం అంత అనుకూలం కాదు. కాస్త చేపట్టే పనులలో అనవసరమైనటువంటి వాళ్ళు ఇబ్బందులు పెట్టేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. రుణాలకు సంబంధించిన విషయంలో జాగ్రత్తలు పడడం అవసరం. శత్రువుల ద్వారా ఉండేటటువంటి ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో దాన్ని ముందుగానే మీరు గ్రహించి దాన్ని అధిగమించేటటువంటి ప్రయత్నాలు చేయాలి. అనవసరమైనటువంటి పనుల్లో తలదూర్చకుండా జాగ్రత్తలు వహించడం అవసరం మకర రాశి వాళ్ళు. కాబట్టి ఈ ఇబ్బందులు ఏదైనా ఎదుర్కొనేటటువంటి పరిస్థితే ఉంటే ఏం చేయాలి అంటే ప్రతి గురువారం కూడా మకర రాశి వారు ఈశ్వర దర్శనం చేసుకోవడం చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అంతేకాకుండా ఈ రాశి వారికి రవి సంచారం, కుజ సంచారం, రాహు సంచారం ఇవన్నీ కూడా వేధస్థానాలలో ఉన్నాయి. కాబట్టి కాస్త జాగ్రత్తలు అవసరం. అనవసరమైనటువంటి గొడవలకు వెళ్లకుండా, అనవసరమైనటువంటి కేసుల జోలికి వెళ్లకుండా, ఏదైనా ఇబ్బందులు ఉంటే వాటికి సంబంధించిన వాటికి దూరంగా ఉండడం అత్యంత అవసరం. కాబట్టి వీళ్ళందరూ కూడా ఈ ఈశ్వర దర్శనంతో పాటుగా ప్రతి మంగళవారం అమ్మవారికి, సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి దర్శనాలు చేసుకోవడం, ప్రతిరోజు కూడా ఆదిత్య హృదయం పారాయణ చేయడం అత్యంత అవసరం. అది అనేక రకాలైనటువంటి ఇబ్బందుల నుంచి అధిగమించేటటువంటి పరిస్థితిని కల్పిస్తుంది. కాబట్టి ఆదిత్య హృదయం ప్రతిరోజు పారాయణ చేయాలి. అంతేకాకుండా సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించి, దుర్గా అమ్మవారికి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణ చేసుకోవడం కూడా మంచిదే. ప్రధానంగా ప్రతి గురువారం ఈశ్వర దర్శనం చేసుకోవడం వల్ల విద్యార్థులకు కానివ్వండి, వృత్తి వ్యాపారాల విషయంలో కానివ్వండి, ఆర్థిక విషయంలో కానివ్వండి, ఆరోగ్య విషయంలో కానివ్వండి, శత్రు రోగ రుణాలకు సంబంధించినటువంటి విషయాల్లో కానివ్వండి, అన్నింటి నుండి కూడా ఇబ్బందుల నుండి అధిగమించేటటువంటి అవకాశం చెప్పినటువంటి పరిహారం ద్వారా పొందేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి అందరూ కూడా చక్కగా ధార్మిక మార్గంలో నడుస్తూ సుఖంగా ఉండాలని ఆశీర్వదిస్తూ స్వస్తి.